నా బావ ఒక అద్భుతం, ఇండస్ట్రీలో నా బావను మించినోడు లేడు అంటూ Anushka Shetty shocking comments. Anushka ఈ బ్యూటీ పేరు వినిపిస్తేనే చాలు ఖచ్చితంగా ప్రభాస్ పేరు కూడా మారుమ్రోగిపోతుంది. ప్రభాస్కి అనుష్కకి ఉన్న బాండింగ్ అలాంటిది. మరి ఈ ఇద్దరు కూడా ఎంతో అద్భుతమైన సినీ నటుడుగా పేరు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా వీరిద్దరి యొక్క అద్భుతమైన లవ్ స్టోరీతో అందరినీ కూడా అలా కట్టి పడేశారు. ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం, కానీ పైకి మాత్రం చెప్పుకోరు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ప్రభాస్ గురించి ఎలాంటి మూవీ అప్డేట్స్ వచ్చినా అనుష్క మాత్రం తెగ మురిసిపోతుంది. ఈ నేపథ్యంలోనే కల్కి ట్రైలర్ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి అనుష్క శెట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కల్కి ట్రైలర్ని వీక్షించిందట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆమె మాట్లాడుతూ, కల్కి ట్రైలర్ చూశాను, నిజంగా ప్రభాస్ అంటే ఏంటో మరొకసారి ప్రపంచానికే తెలియజేసేలాగా ఈ ట్రైలర్ ఉంది. ఇలాంటి ట్రైలర్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినందుకు నాగశ్విన్ గారికి నేను నిజంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రభాస్ అంటే ఏంటో, తన హైప్ అంటే ఏంటో ఇప్పుడు పూర్తిగా ప్రతి ఒక్కరికి అర్థమవ్వడం మాత్రమే కాకుండా ప్రభాస్ అంటేనే ఒక వైలెన్స్ అని అందరికీ అర్థమైపోయింది. ఇక ప్రభాస్ యొక్క నటన గురించి, తన యొక్క డైలాగ్స్ గురించి అసలు మాటలే లేవు. ఓవరాల్గా ఈ ట్రైలర్ చూస్తుంటేనే సినిమా ఎలా ఉండబోతుందో అనేది నాకు కళ్ళకు కట్టినట్లుగా కనిపించింది అంటూ అనుష్క శెట్టి ప్రభాస్ గురించి, కల్కి ట్రైలర్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట.